ఒకటేనమ్మా, ఒక ఇల్లు నేను చూశాను రీసెంట్గా, ఉత్తరం రోడ్డు ఉన్నది. వాస్తవానికి బలమైన స్థలం, చాలా బలమైన స్థలం. అందులో వచ్చేసి దాదాపు ఇరవై ముప్పై వేలు అందులో ఉన్నారు, బాగా సంపాదించుకున్నారు. కానీ అక్కడ చూస్తే ఈశాన్యం తెంపు, ఉత్తర ఈశాన్యం తెంపు. ఎస్, వాళ్ళ పిల్లల్ని అమ్మాయి బాగా చదివించారు, గొప్ప స్థాయిలో వెళ్ళారు. కానీ నాతో అన్నారు, వాళ్ళ పిల్లలు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ లేదు, చాలా పేరెంట్స్ బాగా బాధపడుతున్నారు. వాళ్ళు నన్ను అడుగుతారు, గురువు గారు ఇది ఒక్క సమస్య ఉంది, దాంతోపాటు మేము దాదాపు సంపాదించిన సంపద రెండు మూడు కోట్ల రూపాయలు మేము జనరల్గా నమ్ముకొని ఇచ్చాము, రిటర్న్స్ లేవు, రిటర్న్స్ లేవు. చూడండి, ఉత్తర ఈశాన్యం అధిపతి ఎవరు? ఈశ్వరుడు. ఆయన ఈశ్వరుడు అనుగ్రహం ఉంటే చాలు, మనకు అన్నీ ఉన్నట్టే. అందుకని ఎవరైనా కూడా ఈశాన్యం తెంపు ఉంటే మాత్రం అది స్ట్రక్చరల్లో తెంపు ఉండకూడదు, ఎలివేషన్లో తెంపు ఉండకూడదు. బ్రిక్ వర్క్ ఏరియా అంటారు, అంటే గోడలతో, అంటే ఇటుక బ్రిక్ ఇటుకలతో నిర్మాణం చేసుకునేటప్పుడు ఇలా ఈశాన్యం కట్ అయ్యే విధంగా ఉండకూడదు. ఎలివేషన్లో ఈశాన్యం తెంపు లేకుండా ఉండాలి. ఈశాన్యం తెంపు ఉంటే చాలా భయంకరమైన ఇబ్బందులు, ఆర్థిక ఉత్తర ఈశాన్యం తెంపు ఉన్న ఆర్థిక సంపద మొత్తం అప్పుల రూపంలో ఇచ్చేస్తాం, రిటర్న్స్ ఉండవు. అలాగే తూర్పు ఈశాన్యం తెంపు ఉంటే పేరు ప్రతిష్టలు డ్యామేజ్ అవుతుంటాయి. అలాగే మనకు జీవం లేని గృహంలో నిర్మాణము చేసుకొని మనం జీవిస్తూ ఉంటే హెల్త్ ఛాలెంజెస్ భయంకరంగా, అంటే మృత్యుతో పోరాడుతూ వస్తుంటాము. ఎలా ఉంటుందంటే కొన్ని ఇండ్లలో జీవం ఉండదు, ముప్పై నలభై సంవత్సరాలు కట్టుకొని కొన్ని ఇండ్లు ఉంటాయి. కొన్ని ఇండ్లు అయితే vastu దోషాల మూలంగా తన శక్తిని కోల్పోయి ఆ గృహంలో షుగర్ లాంటి వ్యాధులు, చిన్న సమస్య అంటే చిన్న సమస్య ఒక గ్యాంగ్రీన్ లాంటివి తగులుకుంటే కాళ్ళు చేతులు తీసేస్తున్న పరిస్థితులు వస్తుంటాయి. మనం ఏం పాపం చేశాం? ఎందుకంటే vastu దోషాలు మనకు, మన కుటుంబానికి, మన వంశానికి పీడించకుండా గృహ నిర్మాణం గావించుకోవాలి. తెలుసో తెలియకో ఎస్ మన కుటుంబంలో ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయంటే ఎవరు మీరు భయపడద్దు. అస్సలు ఎక్కడ కూడా సూక్ష్మ ఇబ్బంది చే ఇబ్బంది లేకుండా అష్టదిగ్బంధనతో మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అంతు చిక్కని సమస్యలు వేధిస్తున్నాయా, పది మందికి చెప్పలేని సమస్యలు వేధిస్తున్నాయా, మౌనంగా ప్రతిరోజు మీరు బాధపడుతున్నారు, బాధపడాల్సిన అవసరం లేదు, నేనున్నాను. ఆ సమస్యని పరిష్కారం కళ్ళతో చూసి కొన్ని పరిష్కారం చేసుకోవచ్చు. కొన్ని చరిత్రను తీసుకొని కూడా మన ఇంట్లో వచ్చిన తర్వాత ఎలాంటి బాధలు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి తెలుసుకొని కూడా మనం ఆ శక్తి, ఏ చెడు శక్తి మనకి ఇబ్బంది పెడుతుందో అది నరుడు రూపంలో వచ్చిన శక్తి కావచ్చు, వారి నెగటివ్ ఒక నరఘోష రూపంలో వచ్చిన చెడు శక్తి కావచ్చు, లేకుంటే బయటికి వెళ్ళినప్పుడు నెగటివ్ వైబ్రేషన్స్, మనం వెళ్ళిన టైం బాగలేదు, ఎస్ ఎక్కడో ఒక పరిహార దేవతలు ఉంటారు, గ్రామ దేవతలు ఉంటారు, ఏదైనా మన చుట్టుముట్టున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ ద్వారా కూడా మనం ఇబ్బంది పడుతున్నామంటే వాటిని కూడా మనం గుర్తించవచ్చు. ఎప్పటి నుంచి సమస్య వచ్చింది అనేది మనం మనకు బాగా తెలిసే ఉంటుంది. అందుకని ఇలాంటి భయంకరమైన సమస్యల నుండి, అన్ని ఋతువుల నుండి కాపాడేది ఒక గృహము. గృహం ఒక అమ్మ, గృహం ఒక దేవత. గృహ దేవత బలంగా ఉన్నప్పుడు మనము, మన కుటుంబము అన్ని ఆర్థికంగా ఆరోగ్యపరంగా మనము బలంగా ఉంటాము. అందుకని vastu దోషాలు, vastu నిపుణుడు ఎక్కడ వస్తే ఎక్కడ కూలగొడతారో, ఎక్కడ బిల్డింగ్ కూల్చేసి అంత ఇబ్బందులు పడతామని కొన్ని లక్షల రూపాయలు. ఎందుకంటే నాకు తెలుసు, ఒక్క ఇటుక బయటికి తీసి అది రిపేరు చేయాలంటే డబల్ పని, త్రిబుల్ పని అన్నమాట. ఎందుకంటే ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. ఆర్థికరంగా ప్రతి రూపాయి విలువైనది. కూల్చకుండా కట్టడి చేసే శక్తి ఆ షిరిడీ సాయినాథుడు మనకిచ్చాడు. మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకండి. అష్టదిగ్బంధనతో ప్రతి సమస్యను కూడా మనం పరిష్కారం చేసుకోవచ్చు. సాయిరామ్.
రైట్ గురుగారు, చాలా చాలా అద్భుతం.